పుల్వామాదాడిలో వీరమరణం పొందిన సైనికులకు మహబూబ్నగర్ జిల్లా తెలంగాణ చౌరస్తాలో అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో భారీ క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ విద్యార్థి నాయకులు మాట్లాడుతూ గతంలో భారత్ నుంచి కాశ్మీర్ను విడగొట్టాలనే కుట్రలో భాగంగా అనేక మార్లు భారత్ సైనికులపై దాడులు జరిగాయని తెలిపారు. భారతదేశంలోని పుల్వామాలో ఫిబ్రవరి పద్నాలుగు నాడు సైనికులపై దాడి జరిపిన దాడిలో సైనికులు చనిపోయారని, అదే రోజు వారి సంస్మరణ కోసం ఈ క్యాండిల్ ర్యాలీ చేపట్టామని తెలిపారు. ఇలాంటి ఘటనలు మరోసారి పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని వారు కోరారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ పాలమూరు జిల్లా కేంద్రంలో వీర జవాన్లకు, పుల్వామా ఉగ్రదాడిలో చనిపోయిన వీర జవాన్లకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. గతంలో జమ్మూ కాశ్మీర్లో అనేకంగా ఉగ్ర ఉగ్రవాదులు ఈ కాశ్మీర్ నాది అని చెప్పి అనేక ప్రలోభాలు పలికి ఈ కాశ్మీర్ని భారత్ నుంచి విడగొట్టాలనే కోణంతో అనేక సార్లు ఈరోజు భారత్లో అనేక మార్లుగా ఉగ్రదాడులు చేయడం జరిగింది. గతంలో కూడా ఫిబ్రవరి ఫోర్టీన్ పద్నాలుగు తారీఖు సాయంత్రం కాలాన ఉగ్రవాదులను ఈ ఉగ్రవాదులు జమ్మూలో ఉన్న పుల్వామాలో ఉన్నటువంటి వీర జవాన్లను బాంబు పెట్టి చంపడం జరిగింది. ఈరోజు భారత్ ఒకటే హెచ్చరిస్తూ ఉంది, ఈరోజు భారతదేశం విషవృగా నిలవబోతూ ఉంది. మీలాంటి తాటాకు చప్పులకు ఈరోజు నా భారత్ ధీటుగా సమాధానం చెప్పబోతూ ఉంది. మీరు ఏదైతే కుట్రతోటి భారత్ను విడగొట్టాలి, దేశంలో ఉన్న ప్రజలను అల్లకల్లోలం చేసి అల్లరు లేపాలనే కోణంతో ఆలోచిస్తున్నారు, ఈరోజు నా భారత్ కూడా అంతే విశ్వగా నిలబట్టి ఈరోజు చైనా వస్తువులను భారత్ నుంచి బహిష్కరించడం జరుగుతుంది. అదేవిధంగా భారత్లో పాకిస్తాన్ తొత్తులుగా ఉన్నటువంటి ఇదే హైదరాబాద్ నగరం నడిబొడ్డున గల్లీలల్లో ఉన్నటువంటి ఉగ్రవాదులను ఈరోజు నా భారత్ గుర్తిస్తూ ఉన్నది. అదేవిధంగా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాను, ఇలాంటి సంఘటనలు మరొక్కసారి పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు అనేక చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఏబీవీపీ కోరుతా ఉంది. నా పేరు సతీష్, ఏబీవీపీ పాలమూరు జిల్లా కన్వీనర్.